సైనికులు దొరికితే మనం ఆయన ఒక్కరి కోసము తొంభై వేల పాక్ సైనికులు వదిలాం. ఎంత దురదృష్టకరం. అదే రోజు మన అప్పుడు ప్రభుత్వం ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారు ఈ కాశ్మీర్ ఇష్యూ తీసుకొచ్చి తొంభై వేల సైనికులు మీకు కావాలా, కాశ్మీర్ విడుదలతారంటే అప్పుడే వదిలేసేవాళ్ళు. కానీ ఏం చేసినా మనం ఆ ముజిబుర్ రెహమాన్ కోసం వదిలాము. ఈనాటికి మన కాశ్మీర్కి మొన్నటికి మొన్న ఇప్పుడు రీసెంట్గా చూస్తున్నాం, గత మూడు నెలలుగా ఎక్కువైన టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కాశ్మీర్లో. ముఖ్యంగా ఒకప్పుడు కాశ్మీర్లో ఉండేది, ఇప్పుడు యాక్టివిటీస్ జమ్మూలో పోతున్నాయి. ఎస్పెషల్లీ ఎక్కడైతే అక్కడైతే బయట నుంచి వచ్చి పనిచేస్తున్న మనల్ని చంపుతున్నారు. ఈ బంగ్లాదేశ్ ఏర్పడడానికి మనం తోడ్పడినాము. ఆ బంగ్లాదేశ్ ఈ రోజు మన హిందువుల్ని మీద ఆకృత్యాలు జరుపుతుంది. కాబట్టి నేను కోరుకునేది ఏమంటే ఈ బంగ్లాదేశ్ మళ్ళీ రెండుగా విడాల, దాని నుంచి హిందూ దేశం రావాలా. మన హిందువులు ఎవరైతే ఉన్నారో సుమారు ఒకటి పాయింట్ మూడు కోట్ల మంది హిందువులు బంగ్లాదేశ్లో ఉన్నారు. వాళ్ళంతా తిరగబడి సపరేట్ దేశం కోసం పోరాడి దాన్ని మనం పద్ధతి ప్రకటించి బంగ్లాదేశ్ రెండుగా అయితే కానీ బుద్ధి రాదు వాళ్ళకి. సో ఇంకొకసారి చెప్తున్నాను, భారత్ మాతాకి.
జై శ్రీరామ్. ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి వివిధ హిందూ సంఘాల నాయకులకు, కుల సంఘాల నాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అందరం కూడా ఎవరికి ఇచ్చినటువంటి.